Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. జై సోమనాథ్ పార్ట్ నలభై మూడు రీక్యాప్. నందిదత్తుడు చెప్తున్నాడు, నా రాజు, నా జీవిత సహచరుడు గోగోరాణాకు దహన సంస్కారాలు కూడా చేశాను. ఇక అక్కడ ఉండలేకపోయాను. నా శరీరం దహించుకుని పోతున్నది, నాలుక తడి ఆరిపోతున్నది, గ్రద్దలు శవాలను పీక్కుతుంటున్నాయేమో, భరించరాని దుర్గంధం వేస్తుంది. ఆ తర్వాత అప్పుడు ఆ భయంకర ప్రేతభూమిలో ప్రాణాలతో ఉన్నది నేనొక్కడే, చచ్చే అధికారం కూడా నాకు లేదుగా నాయనా. అక్కడి నుంచి వెంటనే పరిగెత్తాను. దారిలో ఒంటెల వాళ్ళు నన్ను చూచి ఎవరో పేదబాపుడని జాలితో బమ్మేరియా తెచ్చి వదిలిపెట్టారు. మరి మ్లేచ్ఛ సైన్యం? సామంతుడు అడిగాడు. మ్లేచ్ఛ సైన్యం బమ్మేరియాకు రాక నేరుగా సపాదలక్షకు వెళ్ళింది. ఇక్కడికి చాలా కొద్దిమంది మ్లేచ్ఛులు వచ్చి ఉంటారు. లేకపోతే దేవమూర్తిని ఇంకెవరు ధ్వంసం చేస్తారు? ఇక చివరికి నేను ఇక్కడే ఉండిపోయాను. మీలో ఎవరో ఒకరు ఇక్కడికి తప్పక వస్తారని నా విశ్వాసం. అంటే గోగావంశంలో మిగిలిందిక వస్తున్న దుఃఖంతో సామంతుడు అడిగాడు. అంటూ పొంగి పొరలుకుని, నీవు నీ తండ్రి అంతే నాయనా, ఆయన గతి ఎలా ఉందో దేవునికే తెలుసు అంటూనే ఒకరినొకరు కౌగిలించుకొని బోరున ఏడ్చారు. సామంతుడు ఆ రాత్రి యావత్తు మందిరం ముందు అటు ఇటు తిరుగుతూ గడిపాడు. అతనికి పితృప్రేమ, దుఃఖము, క్రోధము, ప్రతీకార వాంఛ అన్నీ కలిసి అతని గొంతులో హలాహలాన్ని నింపాయి. దుఃఖభారంతో అణిగిపోతున్న ఆ బాలునిపై సోమనాథుడు కనికరించాడు. ఉద్రేకాలు అనుభూతి పొందే ధైర్యస్థైర్యాలు నశించాయి. దాంతోపాటు అతని బాల్య చాపల్యం కూడా తొలగిపోయింది. తెల్లవారేసరికి అతడు శవంలా శుష్కించి నిర్నిమేషంగా ఉన్మాదిలా నేల మీద చూపులు నిలిపి కూర్చున్నాడు. ఏమిటి నాయనా ఆలోచిస్తున్నావు అని నందిదత్తుడు వచ్చి పలకరించాడు. నేనా? క్రూరంగా శుష్కంగా నవ్వుతూ హఠాత్తుగా ముదిమిపై పడ్డ ఆ పసిహృదయుడు ఆలోచించడానికి ఏముంది?
నేను నాన్నగారిని వెతకడానికి వెళ్తా, మరి మీరు అని అడిగాడు. నీవు రమ్మంటే నీతో పాటు వస్తా. నువ్వు కనిపించావు అంతే చాలు. ఇక నా జన్మ తరించింది నాయనా. ఇంకా ఈ బొందులో ప్రాణమంటూ ఉంటే ప్రభాస నగరంలో శ్రీ సోమనాథుని పాదాలకు సమర్పించుకుంటా. అయితే బయలుదేరండి, మన మార్గం కూడా ఒకటే. సోమనాథుని చేరుకోకముందే అమీరు కంటపడతాడుగా. బ్రతికితే వాడైనా బ్రతకాలి, లేకపోతే నేను. రెండు ఘడియల తర్వాత తండ్రిని మ్లేచ్ఛ సైన్యాన్ని వెతకటానికి సామంతుడు నందిదత్తునితో బయలుదేరాడు. కానీ వచ్చిన దారిని మాత్రం కాదు. రణదంబి గుడి వైపు నుంచి నేరుగా బమ్మేరియా వెళ్తానని తన తండ్రి చెప్పాడు. కనుక అదే దారిలో వెతకాలని నిశ్చయించుకున్నాడు. నందిదత్తుడు కూడా సమర్థించాడు. ఈ విషయాన్ని నందిదత్తుని బాల్యంలో అతని తండ్రితో సహా గోగోరాణా సోమనాథ శివమూర్తిని ఈ దారిని తెచ్చాడు. మరి దారంటూ ఉంటే సజ్జనుడు ఇంతవరకు ఎందుకు రాలేదు? ఇద్దరి ఒకే భయంకరమైన సమాధానం స్ఫురించింది. సశేషం.